టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో భాగంగా పశ్చిమ నియోజకవర్గ సీటు నాకు కేటాయించడం న్యాయమని జనసేన పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోతిన మహేష్ అన్నారు. పశ్చిమ నియోజకవర్గం మహేష్కు సీటు ఇవ్వడమే న్యాయము, ధర్మమని ప్రజలు అందరూ కోరుకుంటున్నారని స్పష్టం చేశారు.
విజయవాడ వన్ టౌన్ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జి జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోతిన మహేష్కు కేటాయించాలని నిరాహార దీక్ష చేపట్టారు. ఈ దీక్షా కార్యక్రమంలో పోతిన మహేష్ సహా పశ్చిమ నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో నేను స్థానికుడిగా ప్రతి గడప గడపకు తెలుసని పేర్కొన్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి నేను, నాతో పాటు పార్టీ శ్రేణులు ఎంతో కష్టపడి పనిచేశామని అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో కొండ ప్రాంతాల అభివృద్ధికి పాటుపడింది జనసేన పార్టీ అని తెలిపారు. పశ్చిమ నియోజకవర్గంలో అణువణువు తనకు తెలుసని అన్నారు. జనసేన పోరాటాల ఫలితంగా వెల్లంపల్లి శ్రీనివాసరావుకి స్థానచలనం కలిగిందన్నారు. తనకు తప్ప ఎవరికి సీటు ఇచ్చినా వైఎస్ఆర్సీపీతో పోటీ పడలేరని స్పష్టం చేశారు. ఇప్పటికీ తనకు పవన్ కళ్యాణ్పై పూర్తి నమ్మకం, విశ్వాసం ఉందన్నారు. పవన్ కళ్యాణ్ రెండవ లిస్టులో తన పేరు ఉంటుందని చెప్పారు. అందువల్లే తన దూకుడు పెంచారని అన్నారు. సీటు ఇవ్వని పక్షంలో పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుకుని ఒంటరిగా పోటీ చేస్తానని పోతిన మహేష్ స్పష్టం చేశారు.
పొత్తులో భాగంగా పశ్చిమ నియోజకవర్గ సీటుని మరి ఎన్నికల తర్వాత పార్టీని చాలామంది వదిలేశారు. ఇబ్బందుల్లో పార్టీతో ఎవరు లేరు. మరి నేను విజయవాడ లాంటి నగరంలో నేను ఇక్కడే నిలబడ్డా, ఈ పార్టీ జెండా పట్టుకొని అన్ని పోరాటాలు చేశా, పార్టీ కష్టకాలంలో నిలబడ్డా. కాబట్టి ఖచ్చితంగా పోతిన మహేష్ అనే నాకు సీట్ ఇవ్వడమే న్యాయం, ధర్మం అని కూడా పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. నేను ఇక్కడ పక్కా లోకల్ని, నేను అందరి వాడిని, నియోజకవర్గంలో అణువు అణువు నాకు తెలుసు, ప్రజలతో మమేకమై ఉన్నా నేను, ప్రజల సమస్యల్లో నేను వారితో కలిసి ప్రయాణం చేశా, వారికి అండగా నిలబడ్డా. ఒక్క వ్యక్తికి ఇబ్బంది వచ్చినా కూడా మేము బలమైన గొంతుకు వినిపించాం, బలమైన పోరాటం చేశాం. కులం, మతం, పార్టీ చూడాల. మరి పశ్చిమ నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయానికి నేను అధికార పార్టీ కాకపోయినా పెద్ద ఎత్తున ప్రజలు, ఇతర పార్టీ నాయకులు వచ్చారంటే మేము వారి పట్ల నిస్వార్థంగా నిలబడతామనే నమ్మకం ఉండబట్టే కదా మా దగ్గరికి వచ్చారు. మరి అట్లాంటి మాకు పోటీ చేసే అవకాశం ఇవ్వాలి.
పార్టీ అవకాశం ఇవ్వాలి. ఇక్కడ చూసుకుంటే మరి గత పది రోజుల నుంచి హిందూ ధర్మం ప్రకారం అన్ని ఆలయాల్లో నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి మరి మేము మా అధ్యక్షుడు మనసు మార్చుకొని మహేష్ గారికి సీటు కేటాయించాలని, అదేవిధంగా ఎంతో పవిత్రమైన రంజాన్ మాసంలో ముస్లిం మైనార్టీలు కూడా వారు ప్రార్థనలు చేసి ఈ పశ్చిమ సీటును పోతిన మహేష్ గారికి ఇవ్వాలని, మరి నిన్న క్రైస్తవులకి ఎంతో శుభ సందర్భమైనటువంటి మట్టల ఆదివారం రోజు కూడా ఈ నియోజకవర్గంలో ప్రతి చర్చిలో కూడా మరి క్రైస్తవ సోదర సోదరీమణులు పశ్చిమ సీటును పోతిన మహేష్ గారికి ఇవ్వాలని చెప్పని వారు కూడా ప్రార్థించడం జరిగింది.